హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి స్లైడింగ్ విండోస్ ఉంటాయి కదండి, ఇలాంటి విండోస్ లోపల మధ్యలో చూస్తున్నారు కదండి, డస్ట్ అనేది ఎంత ఉంటుందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా డస్ట్ అయితే ఉంటుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటామండి. 1 వీకే ఇంత డస్ట్ అయితే పడుతుందండి. అలా ఉన్నప్పుడు మన ఒక ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేనైతే క్లీన్ చేశానండి. కానీ ఇది కొత్త ఇల్లు కాబట్టి సిమెంట్ అనేది అలానే ఉండిందండి, కొంచెం డస్ట్ కూడానండి అలానే ఉండిందండి. అందుకోసమనే నేను బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత మన దగ్గర స్పాంజ్ అనేది ఉంటుంది చూడండి. మనం 10 రూపీస్ పెడితే ఒక స్పాంజ్ అనేది వస్తుంది చూడండి. ఆ స్పాంజ్ తోటి ఒక చిన్న పీస్ అయితే తీసుకున్నాను అండి. ఆ పీస్ వచ్చేసరికి కొంచెంగా వాటర్లో అనేది మనం తడిపేసుకొని స్క్వీజ్ చేసేయాలండి. వాటర్ అంతా పిండేసిన తర్వాత మీరు ఒక్కసారి క్లీన్ చేసి చూసారంటే ఇలాంటి స్లైడెడ్ విండోస్ అనేవి చాలా బాగా అయితే క్లీన్ అవుతుందండి. మీకు క్లీన్ చేసిన తర్వాత డస్ట్ అనేది చూపిస్తాను చూడండి, ఎంత డస్ట్ అనేది ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. మనం పై పైన ఫస్ట్ బ్రష్ తీసుకొని అనేసిన తర్వాత ఒక్కసారి మీరు ఇలాంటి స్పాంజ్ అనేది ఒక చిన్న పీస్ అనేది, ఎందుకంటే మనకి పెద్దది పెట్టాలన్నా ఇక్కడ ప్లేస్ అనేది చిన్నగా ఉంటుంది కదండి, మీరు పెద్దది పెడితే డస్ట్ అంతా రాదండి. ఈ విధంగా ఒక చిన్న పీస్ అనేది తీసుకుని మనం క్లీన్ చేసామంటే డస్ట్ అనేది చూసారు కదండి, ఎంత డస్ట్ అనేది వచ్చిందో చూసారు కదండి. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇలాంటి విండోస్ ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం డైలీ గడప అనేది క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చేసుకొని మనం నీట్గా అయితే ముగ్గు అనేది వేసుకుంటాం కదండి. అలాంటప్పుడు మనం ఒక క్లాత్ అనేది యూజ్ చేస్తామండి. ఆ క్లాత్ అనేది వాటర్లో ముంచేసుకొని మనమైతే క్లీన్ చేస్తామండి. అలా వాటర్తో గడప తుడవడం వల్ల ఈ వుడ్ అనేది పాడైపోతుందండి. ఇది అనేది మనకి చెమ్మ చెమ్మగా అయిపోయి మనకి పాడైపోతుందండి. గడపని అనేది ఎప్పుడు అలా అయితే క్లీన్ చేయకూడదండి. అలా లేకుండా మన దగ్గర స్పాంజ్ అనేది ఉందనుకోండి, దాంట్లో అయితే మనకి ఎక్కువ వాటర్ అనేది ఉండదండి. ఎందుకంటే మనం వాటర్ అనేది పిండేస్తాం కాబట్టి మనకి ఎక్కువ వాటర్ అనేది ఉండదండి. దాంతో నీట్గా అయితే మనం మొత్తం తుడిచేసుకొని మనం ముగ్గు అనేది వేసుకున్నాం అనుకోండి, గడప అనేది పాడైపోకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. క్లాత్ అనేది మనం యూస్ చేసినా సరే అండి, మళ్ళీ మనం క్లాత్ యూస్ చేయడం ఎక్కువ వాటర్ అనేది ఉంటుంది కదండి. ఆ వాటర్ అనేది ఎక్కువగా యూస్ చేయడం మంచిది కాదు. మళ్ళీ క్లాత్ని పిండేసుకోవడం మనకి డబల్ పని అవుతుందండి. ఇదైతే ఈజీగా మనం పిండేసుకొని పక్కన పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చాకు చూస్తున్నారు కదండి, నేనైతే పొమగ్రనేట్ కట్ చేస్తామని చూసానండి. చాలా పదును అనేది లేకుండా ఉందండి. అలాంటప్పుడు మనకి చాకు అనేది పదును లేనప్పుడు మన దగ్గర ఇంకొక చాకు ఉంటుంది కదండి, ఆ చాకుతో నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మనం ఇలా అనేసాము అని అంటే ఆ చాకు అనేది పదును అనేది వస్తుందండి. నేను ఇలా అంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే మీరు రెండు చాకులను అయితే ఈ విధంగా అన్నారనుకోండి, రెండు కూడా మనకి పదును అనేది వచ్చేస్తుందండి. మళ్ళీ మనం చాకు పదును పెట్టుకునేదానికి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితో మనమే చాకు అయితే పదును అనేది పెట్టేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే అస్సలు మీకు కట్ చేసేదానికే చాలా ఇబ్బంది అయింది కదండి. చూడండి ఇప్పుడైతే ఎంత నీట్గా కట్ అవుతుందో. ఈ విధంగా అయితే మనం ఇంట్లోనే మనీ అనేది సేవ్ చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, మనం డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మన దగ్గర 2 చాక్స్ ఉంటే చాలండి, మనంతటా మనమే చాక్ అయితే పదును అనేది పెట్టేసుకోవచ్చండి చాలా ఈజీగా. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా కట్ అయ్యిందో. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం ఆనియన్స్ అనేవి ఎక్కువగా తెచ్చేసుకుంటాం కదండి. మాకైతే ఆనియన్స్ అనేవి చాలా ఎక్కువగా అవసరం ఉంటుందండి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి ఎక్కువగా తెచ్చుకుంటామండి. ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి ఇలా పచ్చిగానే ఉంటున్నాయండి. ఎక్కడ చూసినా సరేనండి మాకైతే ఇలాంటివే దొరుకుతున్నాయండి. ఇలాంటివి తెచ్చుకోవడం వల్ల చూస్తున్నారు కదండి మీరు, ఫ్రంట్ అయితే ఎలా కుళ్ళిపోయినట్టు మెత్తగా అయిపోయిందండి. మనం ఇలానే పెట్టేసామనుకోండి మిగతావి కూడా పాడైపోతాయండి. అలా లేకుండా మన దగ్గర ఫస్ట్ మనమైతే ఆనియన్స్ తెచ్చుకోగానే ఇలా మెత్తగా ఉండేటివి అయితే ఫస్ట్ పక్కకు పెట్టేసుకొని ఫస్ట్ వాడేయాలండి. తర్వాత వచ్చేసరికి మనకు మంచిగా ఉండేటివన్నీ మనం ఇలా తీసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అడుగున వచ్చేసరికి ఒక న్యూస్ పేపర్ అనేది వేసుకోవాలండి. న్యూస్ పేపర్ ఎందుకంటే న్యూస్ పేపర్ అనేది తడి ఉంటుంది కదా, ఆ తడిని ఎంత పీల్చేస్తుందండి. కాబట్టి ఆనియన్స్ అనేవి చెమ్మగా లేకుండా ఉంటాయండి. ఈ విధంగా మనం దేంట్లో అయితే పెడతామో దాంట్లో వచ్చేసరికి అడుగున వచ్చేసరికి న్యూస్ పేపర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ మనకు మంచిగా ఉండేటివి చూసుకొని పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ని అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని పార్ట్స్గా చేసేసుకొని దాన్ని అయితే ఇట్లా ముద్దగా అయితే చేసేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటల మాదిరి చేసేసుకొని మనం మధ్య మధ్యలో పెట్టేసుకోవాలండి. మనకు ఆనియన్స్ అనేవి ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఇలా పేపర్స్ అనేవి చేసి పెట్టుకున్నాం అనుకోండి, తడి అనేది లేకుండా ఉంటుందండి. మనకు ఆనియన్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయండి, అంత త్వరగా కుళ్ళిపోవండి. మాకైతే ఇలాంటి ఆనియన్స్ వస్తున్నాయి కాబట్టి, పచ్చి ఆనియన్స్ వస్తున్నాయి కాబట్టి చాలా త్వరగా అయితే కుళ్ళిపోతున్నాయండి. తెచ్చుకోవడం ఆలస్యం, త్వర త్వరగా కుళ్ళిపోతున్నాయండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయిందండి. మీకు కూడా యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నానండి. మీకు ఈ tips అన్నింటిలో ఏ టిప్ బాగా నచ్చిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, ఒక మూత ఉంటుంది కదా, బాటిల్ మూత ఉంటుంది కదండి. మనం అవసరం లేదంటే డిస్పోజబుల్ బాటిల్ మూతలు అయితే మనం పడేస్తామండి. వాటిని అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. నా వీడియోస్లో అయితే నేను tips అండ్ tricks అని ఒక ప్లేలిస్ట్ అయితే ఉందండి. దాంట్లో అయితే మూతలతోటి మనం ఎలా యూస్ చేస్తాము వాటిని అనేది అయితే ఒక ఫుల్ వీడియో అయితే చేశానండి. అది ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. లేదంటే మీరు దాంట్లోకి వెళ్ళినా సరే అండి చాలా వీడియోస్ అయితే ఉన్నాయంటే అన్ని యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అంటే ఒక్కసారి అయితే చూడండి. దాన్ని వచ్చేసరికి నేనైతే సైడ్స్ అనేది కట్ చేశానండి. మీరు చూసారు కదండి, ఈ విధంగా సైడ్స్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఒక డబల్ టేప్ అనేది అంటించేసుకున్నానండి. ఇది చాలా బాగా ప్రతి ఒక్కరికి అయితే యూజ్ అవుతుందండి.
మనము చిన్న పిల్లలు ఉండే వాళ్ళైతే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనం ఛార్జింగ్ అనేది అలా పెట్టేస్తామండి, ఆ వైర్ అనేది కిందికి వదిలేస్తామండి. అలా వదిలేయడం చాలా ప్రమాదం అండి. చిన్న పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంకా ప్రమాదం అండి. ఈ విధంగా మనం వదిలేయడం వల్ల వాళ్ళు చేతులు అనేవి పెడితే చాలా ఇబ్బంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే దాని పక్కనే మనం వచ్చేసరికి ఇలాంటి ఒక క్యాప్ అనేది పెట్టేసుకున్నాం అనుకోండి, పెట్టేసుకుని వైర్ ఇలా తగిలించుకున్నాం అనుకోండి, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు ఆన్ చేసి ఉంటే, మనం స్విచ్ ఆన్ చేసి ఉంటే పిల్లలు అనేది పొరపాటున తగిలినా సరేనండి చాలా ఇబ్బంది అవుతుంది కదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇబ్బందేనండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా తగిలించేసుకున్నాం అనుకోండి, మనకు అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా చూస్తారు కదండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్న ఒక్క ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం ఇలాంటి ఒక్క స్పాంజ్ ఉంటే చాలండి, మనం 10 రూపీస్ పెడితే చాలండి, మన ఇల్లు అంతా అయితే క్లీన్ అవుతుందండి. అది ఎలా అనేది నేనైతే ఫుల్ వీడియో అనేది చేశానండి. ఒక్కసారి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. నా ప్లేలిస్ట్లో మీరు చెక్ చేసినా కూడా తెలుస్తుందండి మీకు. చాలా మంచి మంచి యూస్ఫుల్ tips అయితే ఉన్నాయండి. ఒక్కసారి అయితే చూడండి, అదైతే ఫుల్ వీడియో చేశానండి. ఈ విధంగా మనకు స్పాంజ్ అనేది మధ్యలో అయితే హోల్ అనేది పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఒక కర్ర అనేది ఉంటుంది కదండి, ఆ కర్రకు అనేది మనం ఈ స్పాంజ్ అనేది తగిలించుకొని మనకి పైన ఉంటుంది కదండి, మన దగ్గర బూజు కర్ర అనేది అవైలబుల్లో లేకుండా మనం ఈ స్పాంజ్ అనేది యూజ్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా మనం పైన క్లీన్ చేయాలంటే ఇంకొకళ్ళ సహాయం లేకుండా మనంతట మనమైతే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, నేను క్లీన్ చేసిన తర్వాత మీకు డస్ట్ అనేది చూపిస్తానండి. మనకు కనపడదండి, కానీ చాలా డస్ట్ ఉంటుందండి. బూజు కానీ మనకి ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా సరేనండి, డస్ట్ ఉన్నా సరేనండి, అంతా అయితే ఈ స్పాంజ్కి అయితే వస్తుందండి. మనం ఒక 10 రూపీస్ పెడితే చాలండి, మనం ఇల్లంతా అయితే పైన మనకు అందని ప్లేసెస్లో అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి గడియారం అనేది మనకు వాచ్ అనేది చాలా పైన ఉంటుంది కదండి, అదైతే మనం అందుకొని క్లీన్ చేయలేం కదండి, దాని మీద ఎంతో డస్ట్ అనేది పడుతుందండి. ఈ విధంగా అయితే మనం స్పాంజ్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఫ్యాన్ ఉంటుంది కదండి, ఫ్యాన్ను కూడా మనం ఎప్పుడూ క్లీన్ చేయాలంటే క్లీన్ చేయలేం కదండి. ఈ విధంగా మనం స్పాంజ్కి అనేది పెట్టేసుకొని నీట్గా మనం వాటర్ అనేది తడిపేసుకొని లైట్గా అండి, వాటర్ అనేది ఎక్కువగా ఉండదు కదండి స్పాంజ్లో. ఈ విధంగా మనము కర్రకు అనేది పెట్టేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నేను డస్ట్ అనేది మీకు చూపిస్తానండి, ఎంత డస్ట్ అనేది వచ్చిందో చూసారు కదండి. ఈ విధంగా అయితే మనం క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా కబోర్డ్స్ అనేవి మనం కింద ఉంటే క్లీన్ చేస్తామండి, కానీ పైన ఉండే కబోర్డ్స్ని అయితే మనం క్లీన్ చేయలేం కదండి. మళ్ళీ ఇంకొకళ్ళ సహాయం లేకుండా మనం స్టూలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి, నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పైన ఉండే కబోర్డ్స్ని కూడా మనం ఇదే స్పాంజ్ తోటి అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదండి ఎంత నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చో. ఇలా కబోర్డ్స్ని క్లీన్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా మనకి ఏసీ ఉంటుంది కదండి, ఏసీ పైన కూడా మనం ఏముంటుందిలే అని చెప్పి క్లీన్ చేసుకోలేం కదండి. అలాంటప్పుడు కూడా అయితే మనమైతే ఇలా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి, ఇలా ఏసీ పైన కూడా మనమైతే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఒక 10 రూపీస్ పెట్టి మనం ఒక స్పాంజి తీసుకుంటే చాలండి, మనమైతే ఇల్లంతా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. తప్పకుండా ఆ వీడియో అయితే ఇస్తానండి, ఒక్కసారి అయితే చెక్ చేయండి. చాలా మంచి యూస్ఫుల్ tips అయితే ఉన్నాయండి ఆ వీడియోలో. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటివి మన ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఇలాంటి బెడ్స్ అయితే ఉంటాయండి. డబల్ కాట్ బెడ్స్ అయితే ఉంటాయి కదండి. వీటిని అయితే మామూలుగా అయితే ఇంతకు ముందు అయితే మనం పల్లెటూరులో అలా ఉన్నామనుకోండి, మనం బయట అనేది వేసేసుకొని మనం ఎండలో ఆరబెట్టేసుకుంటామండి. అలా ఆరబెట్టుకోవడం వల్ల మనకు లోపల ఉండే బ్యాక్టీరియా అనేది చనిపోతుందండి. మనమైతే ప్రతిసారి ఇలానే యూజ్ చేయడం అయితే మనకి మంచిది కాదండి. దాని లోపల బ్యాక్టీరియా అనేది చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయి కదండి. మనం ఇప్పుడైతే మన సిటీస్లో ఉండే వాళ్ళకైతే మనం బయట ఆరబెట్టుకునే దానికైతే అస్సలు కుదరదండి. మనం ఎండలో వేసేదానికి కూడా కుదరదండి. అలా అక్కడ ఎండలు కూడా తక్కువగా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఈ విధంగా అయితే మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఒక జల్లెడ ఉంటే చాలండి. ఆ జల్లెల్లో వచ్చేసరికి బేకింగ్ సోడా అండి. ఈ బేకింగ్ సోడా అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది యూజ్ చేయడం వల్ల చిన్న చిన్న పురుగులు అనేవి చనిపోతాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం బెడ్ అంతా అయితే నీట్గా అయితే స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచితే చాలండి. ఈ ఒక్క 5 మినిట్స్ ఉంచేసిన తర్వాత మనం ఒక బట్ట తీసుకొని నీట్గా క్లీన్ చేసామనుకోండి, డస్ట్ అంతా అయితే బయటికి వస్తుందండి. ఇంతకు ముందైతే మనమైతే అలా ఎండలో వేసుకోవడం అలా అయితే చేసేవాళ్ళమండి. ఇప్పుడుండే ఈ అపార్ట్మెంట్స్లో అయినా సరే అండి, మనం పైకి అంత పైకి తీసుకెళ్ళి వెయ్యాలన్నా కష్టమే, చాలా కష్టమైపోతుంది కదండి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా ఉంచామనుకోండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అండి. చిన్నపిల్లలు అనేవాళ్ళు వాళ్ళకి తెలియదు కాబట్టి టాయిలెట్ కూడా పోస్తారు కదండి. అలాంటప్పుడు స్మెల్ అనేది వస్తుంది కదండి. అలాంటి స్మెల్ అనేది లేకుండా, మురికి అనేది లేకుండా నీట్గా అయితే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడుండే వాటికి మనం పైకి వెళ్ళి వెయ్యలేము, మనం ఎండలో పెట్టలేము. అలాంటప్పుడు ఈ విధంగా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి అవన్నీ కూడా చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ tips అన్నింటిలో ఏ టిప్ నచ్చిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మనం నీట్గా మనం వేసేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా ఉందోనండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. అంతేకాకుండా మనకి బ్యాడ్ స్మెల్ అనేది పోయి మురికి అనేది పోయి చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా 10 డేస్కి ఒకసారి ఈ విధంగా మనమైతే క్లీన్ చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank you. Thanks for watching అండి.